రెండు ప్రకారం ఈ చట్టంలో పేర్కొనబడిన సెక్షన్ నాలుగు ఐదులను అతిక్రమించిన వారిని సబ్ సెక్షన్ ఒకటిలో సూచించబడిన కమిటీ విచారించి తదనుగుణంగా వారి వారికి రూపాయలు పదిహేను వందల నుండి ఐదు వేల రూపాయల వరకు జరిమానా మరియు తరగతి నందు ఒక రోజు బహిష్కరించే అధికారం ఈ చట్టం క- ద్వారా కల్పించబడుతుంది. అధ్యక్ష, సెక్షన్ తొమ్మిది ప్రకారం పాఠశాల నిర్వహణకై ఏర్పాటు చేయబడిన అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీ.
పాఠశాల ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు, ఏఏపిసి చైర్మన్, ఏఏపిసి సభ్యులు మరియు ఇక్కడికి విచ్చేసిన తల్లిదండ్రులు ఇంకా అతిథులకి నా యొక్క నమస్కారాలు. స్వాగతం, సుస్వాగతం. గమనిక: ఈ కార్యక్రమం కేవలం విద్యార్థిని విద్యార్థులకు శాసనసభ వ్యవహారాల పట్ల అవగాహన కల్పించడానికి మాత్రమే కానీ ఏ రాజకీయ పార్టీని, నాయకులను ఉద్దేశించినవి కావు. కావున పిల్లలు, తల్లిదండ్రులు, గ్రామ పెద్దలు అందరూ సంయమనం పాటించి మా విద్యార్థుల ప్రయత్నాన్ని అభినందించవలసిందిగా కోరుచున్నాను. జాతీయ గీతాలాపన చేయవలసిందిగా కోరుచున్నాను.
అసెంబ్లీ కార్యక్రమం ఏర్పాటు చేయడం అనేది వినూత్నంగా చేపట్టడం జరిగింది. గతంలో కొన్ని పాఠశాలలు నిర్వహించారు, కానీ ఈ మధ్యలో ఇది నిర్వహించడం చాలా గొప్ప విషయం. మరి దీనికి చాలా ప్రణాళిక అవసరం. మరి ముఖ్యంగా మనది ప్రజాస్వామ్య దేశం కాబట్టి రాజ్యాంగం గురించి అందరికీ అవగాహన కలగడం అనేది అవసరం. ఇక్కడ రెండు ఫోటోలు ఉన్నాయి చూడండి, బాబు రాజేంద్ర ప్రసాద్, అదేవిధంగా అంబేద్కర్ గారు ఇద్దరు కూడా మరి రాజ్యాంగ నిర్మాణంలో చాలా కృషి చేయడం జరిగింది. రాజ్యాంగ రచనా కమిటీ అధ్యక్షులు అంబేద్కర్ గారు, రాజ్యాంగం నిబంధన అధ్యక్షులు రాజేంద్ర ప్రసాద్ గారు. మరి వారు ఏర్పాటు చేసినటువంటి రాజ్యాంగం ప్రపంచంలోనే గొప్పదైంది. ఏ దేశంలో కూడా లేనటువంటి రాజ్యాంగం మన దేశంలో తయారు చేయడం జరిగింది. మరి విభిన్న జాతులు మతాలు కలిసి ఉన్నటువంటి రాజ్యం భారతదేశం. ఆ భారతదేశం యొక్క విలువలన్నీ కాపాడటం, రాజ్యాంగ విలువలు దానిలో పొందుపరచడం జరిగింది. మరి వాటి ఫలాల్ని మనం ఇక్కడ అనుభవిస్తున్నాం. మరి వాటి ఫలితంగా ఏర్పడినటువంటి ప్రభుత్వాలే మనం చూస్తున్నటువంటి మన దగ్గర ఉన్నటువంటి స్టేట్ కానీ సెంట్రల్ కానీ వాటిలో ఏ విధంగా ఈ చర్చా వేదికలు ఉంటాయి అని అంటే, సెంట్రల్లో అయితే లోక్సభ, మరి స్టేట్లో అసెంబ్లీ ఉంటుంది. అసెంబ్లీ నిర్వహణ స్పీకర్ గారు చేస్తారు, అది సీఎం సమక్షంలో, మిగతా మంత్రుల సమక్షంలో. మరి వారి యొక్క చర్చ అభినందనలు తెలియజేయాలి. ఒకసారి క్లాప్స్. సోషల్ టీచర్గా, అయితే సోషల్ టీచర్గా ప్రజాస్వామ్య విలువలు ఏ విధంగా కాపాడబడతాయి, అదేవిధంగా సమాజంలో ఉన్నటువంటి పద్ధతులు ఏ విధంగా ఉన్నాయి, మరి వాటిని ఏ విధంగా అధిగమించాలి, సమస్యలు ఏమున్నాయి అనేది చెప్పేదే సోషల్ సబ్జెక్టు. మరి వాటిని చక్కగా మీకు వివరిస్తూ ప్రత్యేక పందాలో నిర్వహిస్తున్నటువంటి ఉపాధ్యాయులందరికీ కూడా నేను అభినందనలు తెలియజేస్తూ, మరి కార్యక్రమాల్లో పిల్లలందరూ కూడా చక్కగా పా పాల్గొనాలి. మరి మీ యొక్క భావాన్ని స్పష్టంగా వ్యక్తం చేయడానికి ప్రయత్నం చేయండి. ఇప్పుడు ప్రశ్నలు ఉంటాయి, జవాబులు ఉంటాయి. అపోజిషన్ వాళ్ళు క్వశ్చన్స్ అడుగుతారు, మీరేం చేస్తారు, రూలింగ్ వాళ్ళు సమాధానం చెప్తారు. దాన్ని కూడా మనం పద్ధతి ప్రకారంగా ఇది విలువలతో కూడినటువంటి సమాధానాలు ఇవ్వాలి, విలువలతో కూడినటువంటి ప్రశ్నలు ఉండాలి. మరి ఆ రకంగా ఉన్నట్టయితే సమాజంలో మంచి గౌరవ మర్యాదలు, అదేవిధంగా సమస్యల మీద అవగాహన కలుగుతుంది. ఆ సమస్యల పరిష్కారానికి కూడా మార్గాలు దొరుకుతాయి. కాబట్టి ఒక చక్కటి వేదికగా దీన్ని భావించవచ్చు. మీరందరూ కూడా మరి చక్కగా పాల్గొనాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.